ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కందము.
మెడలో వేసుకునేదా?
శృణ్వతం
ఆ, ఆ.
శృణ్వతం సకథం కృష్ణః పుణ్యశ్రవణకీర్తనః హృద్యంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్సతాం. శ్రీకృష్ణుని యశస్సును గూర్చిన శ్రవణము కీర్తనము రెండును జీవుని పవిత్రమునర్చునవి అయి ఉన్నవి. ఆ శ్రీకృష్ణుడు తన కథను శ్రవణము చేయువారి హృదయమందు ప్రవేశించి వారి అశుభవాసనలను నాశనమునర్చివేయును. ఏలయనగా వారు సజ్జనులకు నిత్యమిత్రులై ఉన్నారు. అశుభవాసనలను నాశనమునర్చివేయును. ఏలయనగా అంటే వారు సజ్జనులకు నిత్యమిత్రులై ఉన్నారు. ఇక్కడ భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎవరికి నిత్యం మిత్రులై ఉన్నారు అంటే సజ్జనులైన వారికి. అంటే సజ్జనులు అంటే సత్పదార్థమునందు నిరంతరము ఆసక్తితోటి, ధర్మమునందు సత్యమునందు ప్రీతితోటి నిరంతరము అదే స్మరించుకుంటూ దాస్ ఆ సత్యాన్నే ఆచరించుకుంటూ ఆ నిరంతరము ఆ సత్యం యొక్క భగవంతుని యొక్క లీలలను, భగవంతుని యొక్క కథా విశేషణములను నివ నిరంతరము కీర్తించుకుంటూ ఆ విధంగా ఎవరైతే ఏ మనుజుడైతే ఆ విధంగా తన ప్రవర్తన అనేది ఆ విధంగా సాగుతూ ఉన్నదో భగవంతుడు అటువంటి వారిని, అంటే అటువంటి వారే ఇక్కడ సజ్జనులు అంటే.
అటువంటి సజ్జనులకు నిత్యమిత్రులై, నిత్యము అంటే ఒకప్పుడు కాకుండా ఒకప్పుడు కాదు, నిత్యము కూడా వెన్నంటూ ఉండే తన హృదయములో తనకే అండదండలుగా నిరంతరము ఉంటాడు భగవంతుడు. ఎట్లా? మిత్రుని వలె ఉంటాడు అని మనకిక్కడ చెప్పబడుతూ ఉన్నది. అయితే ఇక్కడ మనం అటువంటి మిత్రత్వాన్ని, భగవంతునితోటి మిత్రత్వాన్ని, భగవంతునితోటి స్నేహాన్ని సంపాదించుకోవాలి అంటే మనం చేయవలసిన పని ఏమిటి? ఏమిటి అంటే నిరంతరము పరమాత్మ యొక్క యశస్సుని, అంటే పరమాత్మ యొక్క యశస్సును అంటే తన పేరు ప్రఖ్యాతలని, తన కీర్తిని ఏ విధంగా ఈ జగత్తు మొత్తానికి ఆధారమై ఉండాడో అటువంటి విషయాన్ని గూర్చిన నిరంతరము శ్రవణం వినటం కానీ, లేకపోతే దాన్ని మరలా మళ్ళీ మనం కీర్తించటం కానీ, ఈ రెండింటి యొక్క క్రియ వల్ల మనకు జరిగేది ఏమిటి అంటే జీవుని పవిత్రతను చేకూర్చుతూ ఉన్నది. అంటే జీవుడికి పవిత్రత లేదా? పవిత్రత లేదు, జీవత్వములో పవిత్రత అనేది లేదనే ఇక్కడ మనకు తెలియపరుచుతూ ఉన్నారన్నమాట. ఎందుకు లేదు? జీవి అంటేనే వాస్తవమైన పరమాత్మ స్థితి నుంచి దిగజారి వచ్చి ఒక శరీరమే నేను అనుకొని బ్రతికేవాడే ఇక్కడ జీవుడు అంటే. వాస్తవకంగా ఈ పరిధి అనేది లేనే లేదు. మనం ఎతికి చూసిన ఎక్క బాగా విచారించి చూసినట్లయితే ఈ దేహమే నేను అనుకున్న పరిధి ఎక్కడా కూడా లేదు. లేనిదాన్నే ఇది ఉందనుకొని నడిచేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ జీవత్వము. మరి అటువంటి జీవత్వానికి జీవత్వానికి పవిత్రము ఏ తీరుగా అనర్చుద్దంటే భగవంతుని యొక్క యశస్సుని, భగవంతుని యొక్క కీర్తనని, భగవంతుని గురించి శ్రవణం చేయటం, వాటి వల్ల ఈ జీవుడికి నేనే ఈ దేహము, ఈ దేహమే నేను అని ఈ దేహంలోనే బంధింపబడి ఈ దేహానికి సంబంధించిన అనేక రకాలుగా చిక్కులో చీకటిలో కూరుకుపోయి తలమునకలైపోయి ఉండ జీవుడికి పవిత్ర పవిత్రత ఏ విధంగా ఏ విధంగా చేకూరుద్ది అని అంటే భగవంతుణ్ణి కీర్తించటం, భగవంతుణ్ణి పొగడటం, భగవంతుణ్ణి గురించి వినటం, ఈ విధమైన క్రియలతోటి ఈ విధంగా పవిత్రత భగవంతు జీవుడికి పవిత్రత అనేది చేకూర్చుద్ది.
ఆ శ్రీకృష్ణుడు తన కథను శ్రవణము చేయి వారి హృదయమందు ప్రవేశించి వారు అశుభవాసనలను నాశనమునర్చును. ఎవరికి ఇక్కడ అశుభవాసనలు, ఈ జీవుడికి అశుభం అనే వాసనలు ఏవైతే ఉన్నాయో ఈ విధంగా భగవంతుని గురించి నిరంతరం కీర్తించేవాళ్ళు, శ్రవణం చేసేవాళ్ళు, ఆ భగవంతుని యొక్క లీలలను గుర్తెరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అశుభ వాసనలు. అశుభ వాసనలు అంటే మన హృదయములో ఈ శరీరమే నేను అనుకున్న భావనతోటి కూడుకున్న ప్రయాణం ఏదైతే ఉందో మన జీవన గమనములో అది మొత్తం కూడా అశుభానికి సంబంధించిందే. అది అది అశుభానికి సంబంధించిందే అన్నమాట. అయితే ఆ అశుభానికి సంబంధించిన ప్రయాణం అంతా కూడా దానికి సంబంధించిన వాసనలన్నీ కూడా మన చిత్తంలో దృఢపడతాయి అన్నమాట. చిత్తంలో దృఢపడి ఇప్పుడు మనం చేసేది ప్రతి ఒక్కరము కూడా అదే. చిత్తంలో దృఢపడి అటువంటి అశుభవాసనలో చిత్తంలో బాగుగా దృఢపడి అదే నిజము అనుకొని ఈ శరీరం ఉన్నంతసేపు దానితోటే మనం తలమునకలయి ఇక ఈ శరీరాన్ని వదిలిపోవటం అనేది జరుగుద్ది. ఏ విధంగా ఏదైతే నిజం అనుకొని ఈ నిజానికి లేనిదాన్నే ఉండదని నిజమనుకొని భావించి దీనికి సంబంధించిన వాసనలతోటి ఈ శరీరాన్ని వదులుద్ది కాబట్టి ఈ జీవి మళ్ళీ తర్వాత ఈ శరీరాన్ని మళ్ళీ ధరించుకొని రావటం అనేది జరుగుతుంది. అదే ఇక్కడ అశుభము అనేది. అటువంటి అశుభం అనే వాసనలో తొలగిపోవాలి అని అంటే భగవంతుణ్ణి నా నిరంతరము శ్రవణ శ్రవణం చెవుల ద్వారా వినటం కానీ, వాక్కు ద్వారా మాట్లాడటం కానీ, కీర్తించటం కానీ, ఇటువంటి యొక్క క్రియలు ఎవరైతే చేస్తూ ఉంటారో, ఏ మానవుడైతే చేస్తూ ఉంటాడో, ఏ భక్తుడైతే చేస్తూ ఉంటాడో అటువంటి హృదయములో చేరి భగవంతుడు తనకి అండదండగా ఉండి తన మిత్రుని వలె ఏదైతే తన సాన్నిధ్యానికి తన సమీపానికి చేరేదానికి ఉండి హృదయములో తన్ని అటు ఎప్పుడైతే అంతకుముందు భగవంతుణ్ణి వదిలే మనం ఈ ప్రపంచమే నిజము అనుకొని ఈ ప్రపంచానికి సంబంధించిన భావనలతోటి మనం పరిగెత్తి పరిగెత్తి పోయి ఉంటామో అటువంటి అశుభానికి సంబంధించిన ఆలోచనలు తొలగిపోయి నిరంతరము భగవంతుని యందే ప్రేమ, భగవంతుని యందే ప్రీతి కలిగి మనం అటు ప్రయాణం బిగిని చేసినప్పుడు భగవంతుడే మనకు అండదండలుగా ఉండి మన హృదయంలో మనకు ఒక మిత్రుని వల్లే నిరంతరం మనల్ని కాపాడుతూ ఉంటాడు అని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియపరచటం అనేది జరిగింది. విద్యతే హృదయ గ్రంథి సిద్ధ్యంతే సర్వ సంశయాః క్షీయంతే శాస్య కర్మాణి దృష్టా ఏవాత్మనీశ్వరే. హృదయమున ఆత్మస్వరూపుడగు భగవంతుని సాక్షాత్కారము కలుగుడతోడనే అజ్ఞాన హృదయ గ్రంథులు తెగిపోవును, సంశయములన్నీ తొలగిపోవును, మరియు కర్మబంధనము క్షయించిపోవును. ఇక్కడ మనకు కర్మబంధము అనేది ఏ విధంగా క్షయించిపోతూ ఉంటుంది అంటే, మనకి ఆత్మస్వరూపుడగు భగవంతుని సాక్షాత్కారము ఎప్పుడైతే ఎవరికైతే కలుగుద్దో మన ఈ కర్మబంధాలు బంధనం అనేది మన హృదయంలో గందులు ఏదైతే అజ్ఞాన హృదయ గ్రంథి, అజ్ఞాన హృదయ గ్రంథి అంటే అదే మనం చిందాక చెప్పుకున్నట్టు ఏదైతే లేకనే ఉండట్టుగా భ్రమపడి ఈ ప్రపంచమే నిజము అనుకున్న ఏ అజ్ఞానమైతే ఉన్నదో ఆ అజ్ఞానమనే గ్రంథులు తెగిపోయి సంశయములన్నీ తొలగిపోయి మరియు ఇక కర్మబంధం కూడా క్షయించిపోతున్నది. ఇక మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, మన అంతర్గతంగా ఉండే ఆత్మస్వరూపుడగు భగవంతుని సాక్షాత్కారము కావాలి మనకి. ఇప్పుడు మనకి ఏమి సాక్షాత్కారం జరుగుతూ ఉన్నది? శరీర సాక్షాత్కారము జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరికి కూడా మనకి ఏ సాక్షాత్కారము జరుగుతూ ఉన్నది అంటే శరీరమే నేను అనే సాక్షాత్కారము జరుగుతూ ఉన్నది. కానీ ఈ కనపడే శరీరానికి కనపడకుండా ఆంతరంగికంగా హృదయములో ఆత్మస్వరూపంగా ఉండి భగవంతుడు ఈ శరీరాన్ని కదిలించటం కానీ, ఈ శరీరాన్ని సర్వకార్యకలాపాలు చేయటం కానీ జరుపుతూ ఉన్నది కనపడకుండా ఉండే ఆత్మస్వరూపుడైన భగవంతుడే అన్న విషయం అనేది మనకు తెలియదు. మరి భగవంతుడే అన్న విషయం మనకు తెలియనప్పుడు ఏ విధంగా మనకు తెలుసుకోవాలి భగవంతుణ్ణి? భగవంతుని యొక్క సాక్షాత్కారం ఏ విధంగా మనకి కలగాలి? ఇప్పుడు చీకటి అని అజ్ఞానము, చీకటి అని రెండింటినీ ఒకటే పోలికగా మనకు చెప్తూ ఉంటారు. చీకటి తొలగిపోవాలి అంటే మనకు కావలసింది ఏంటిది? వెలుతురు. వెలుతురనే యొక్క ప్రకాశము ఎప్పుడైతే మనకి వచ్చుద్దో ఆ క్షణానే చీకటి అనేది తొలగిపోవటం అనేది జరుగుద్ది. అట్లాగే ఇక్కడ ఈ అజ్ఞానం అనే యొక్క చీకటి మనకి తొలగిపోవాలి అంటే జ్ఞానం అనే ప్రకాశం అనేది మనకు తప్పనిసరిగా అవసరము. మరి ఆ జ్ఞాన ప్రకాశం అనేది ఏ విధంగా మనకు తయారవుద్ది, ఎక్కడ ఉందంటే ఎక్కడో దూరాన ఏ దేశమో ఏ ఊరో ఏ ప్రదేశమో ఏ లోకములోనో వెతకాల్సిన పని లేనే లేదు. మన శరీరంలోనే మన హృదయములోనే ఆంతరంగికంగా అతి సూక్ష్మంగా ఈ కదిలేదానికి, ఈ శరీరాన్ని నడిపేదానికి, సర్వానికి కూడా ఆధార స్వరూపమై నడిపే యొక్క అవ్యక్త రూపకంగా ఈ శరీరములోనే ఆత్మస్వరూపం నిశ్చలమై నిర్మలమై ఎప్పుడూ కూడా ప్రకాశమానమై ఉన్నది భగవంతుని యొక్క స్వరూపము. మరి మనలో ఉండ ఈ శరీరములో నుండ స్వరూపాన్ని మనం కాంచాలి అంటే మనం ఎన్నో ప్రయాసలు, ఎంతో కనీసం పరిగెట్టటము, ఎంతో పాకులాడటం అనేది జరుగుతూ ఉన్నది. దీనికి కారణమేంది? మనం ఎంతో దూరంగా భగవంతుని హృదయములోనే అట్టి పెట్టుకొని మన దగ్గరే ఉండి మన స్వరూపమే అయ్యుండి మనమే అయ్యుండి ఎక్కడో ఉన్నది అని బయటికి వచ్చి శరీరం శరీరం బయటికి వచ్చి శరీర బయటికి ఇంద్రియాదులతోటి సమస్త ప్రపంచంలో ఎతుకుతూ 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 ఉన్నాం. ఎక్కడ దొరుకుద్ది మనకు వెతికితే? ఎక్కడ కూడా దొరికేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదంటే వస్తువు ఎక్కడ ఉన్నదో ఉన్న కాడ వెతికితే మనకు దొరుకుద్ది, కానీ ఉండకాడ వదిలిపెట్టి లేని కాడ ఎక్కడ వెతికినా కానీ ఆ వస్తువు అనేది మనకు దొరకనే దొరకదు. అందువల్ల మనం ఎక్కడైతే బయట ప్రపంచం మీద ఒక భగవంతుణ్ణి కానీ లేకపోతే అనేకత్వంతో కూడుకున్న అజ్ఞానం కానీ ఇవన్నీ కూడా భగవంతునికి వ్యతిరేకమైన క్రియలు. ఇవన్నీ ఎందుకు వ్యతిరేకమైన క్రియలంటే ఒకసారి తన దగ్గర తన రూపకాన్ని వదిలిపెట్టి ఇంకా బయటికి పోయి ఎతికేదంత వ్యతిరేకతే వేరే కదా. దాన్నే ఇక్కడ అజ్ఞానము చీకటి అని మనకు చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ చీకటి తొలగిపోతుందో, ఇది లేదు అని మనం నిర్ధారణ జరిగిన మరుక్షణమే భగవంతుడు ప్రత్యక్షంగా అవుతాడు. ఎట్లా లేదు, ఇది లేదంటంతో లేకుండా పోతుందా? అది ఏ విధంగా అసలు ఇది లేకనే ఉండట్టుగా మనం భ్రమ చెందుతూ ఉన్నాము? దీనికి అసలు మూలం ఏంటిది అని ఈ తీరుగా మనం విచారించాలి. ఎట్లా లేదు అని మనం విచారించినట్లయితే ఈ బయట ప్రపంచానికి సంబంధించింది ఏదైనా సరే మనం గుర్తెరిగితే తప్ప ఈ బయట ప్రపంచం అనేది ఏది కూడా మనకి గోచరించితే ఫలానని మనకు తెలుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ మనం జ్ఞానంతో ఇక్కడి నుంచి జ్ఞానంతో గుర్తెరిగితేనే కదా ఏదైనా సరే మనకి గోచరించుతూ ఉన్నది.
మరి మనం గుర్తెరగనప్పుడు ఈ ప్రపంచం ఉందో లేదో అన్న విషయం కూడా మనకు తెలియదు కదా. అప్పుడు ఎవరు దీనికి మూల కారణం? ఈ బయట ప్రపంచం మనకి కనపడాలన్నా, ఈ బయట ప్రపంచం మనకి అనేక రకాలుగా దీన్ని వర్ణించాలన్నా దీనికి మూల కారణం ఎవరు అంటే ఈ జ్ఞానం ఈ శరీరంలో అంతర్గతంగా సూక్ష్మంగా ఉండే జ్ఞాన రూపకమే తప్ప వేరే కానే కాదు. మరి ఈ విషయమైనా మనకు తెలుస్తూ ఉన్నదా? తెలియకపోగా ఇంకా మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఈ బయట ప్రపంచమే నిజము అనుకొని ఆ బయటే ఇక్కడ అనేక రకం దానితోటే మన జీవితం మొత్తం గడుపుతూ ఉన్నాము, దానితోటే మన జీవితం మొత్తం జరిగిపోతూ ఉన్నదని, అది లేకపోతే నేను లేను అనుకుంటూ ఉన్నాం మనం అందరం కూడా. అది లేకపోతే లేదు అని మనతోటి తయారయ్యింది ఏదైతే ఉన్నదో, మనం గుర్తెరిగితే గుర్తించబడిన వస్తువే ఈ ప్రపంచంలో ఏదైనా సరే. మనం గుర్తించనప్పుడు బాట గాఢ సుసుప్తిలో ఉన్నప్పుడు ఏదైనా ఉన్నదా అంటే మనం బాగా విచారణ చేస్తే ఏమీ లేదు. ఈ గుర్తించేది అక్కడ అణిగిపోయినప్పుడు ఈ ప్రపంచం గుర్తింపబడే ప్రపంచం అనేది ఏదైనా ఉన్నదంటే ఏది కూడా లేదు. అప్పుడు ఎవరు మూల కారణమవుతున్నారో ప్రపంచాన్ని గుర్తెరిగేదానికి? ఈ నేను అనుకునే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ నేను నేను అనుకునే జ్ఞానం గుర్తించితేనే ఈ ప్రపంచం మొత్తం ఈ రకంగా మనకు గోచరించబడుతుంది. అప్పుడు గుర్తించబడ్డ ప్రపంచం ఏదైతే ఉందో ఆ గుర్తించబడ్డ ప్రపంచం గుర్తించేవాడు ఒకడు ఇక్కడ ఉంటేనే తప్ప అక్కడ ప్రపంచం అనేది గుర్తించేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల గుర్తించబడే వస్తువే మనం. ఆ గుర్తించబడింది మన ద్వారే మన మన ద్వారే మనం గుర్తించబడ్డాం. అందువల్ల అది ఎప్పుడు కూడా మన ద్వారా కల్పింపబడ్డన పడ్డ ఆభాస రూపకమే కానీ ప్రపంచం మొత్తం కూడా వాస్తవికంగా నిజం కానే కాదు. అది ఏ విధంగా నిజం కాదు అని మనం పరిశోధన చేస్తే మనకు తెలుసుద్ది. అట్లా ఆ పద్ధతిలో నిజంగాని దాన్ని అట్లా విచారణ చేసి అది ఆచరణ రూపకములో మన దగ్గర నుంచే కదా జ్ఞానం కదిలితే కదా ఇది గుర్తంటూ ఉంటూ ఉన్నది అని ఆ వద్ద ఆ విధంగా మనం విచారణ చేసి మన ఆచరణ రూపకములో మన జ్ఞానంతో వెళ్ళేటప్పుడు దాన్ని చూసి మళ్ళీ జ్ఞానం అనేది ఎక్కడ వచ్చింది అక్కడికే వెళ్ళినప్పుడు ఇక అక్కడ ఏమి మనం గుర్తించకపోతే లేదు, గుర్తించితే ఉంటూ ఉన్నది. ఇది ఎవరి ద్వారా కల్పింపబడ్డిందంటే మనకు ఆ జ్ఞానం ద్వారా కల్పింపబడింది. మన ద్వారా కల్పింపబడ్డ వస్తువుకి మనం బానిసమైపోయి కూర్చొని మనం ఈ ప్రపంచంలో మనం ఈ బ్రతుకులాటలో బ్రతుకుతున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఇది నిజం.
అట్లా ఆ నిజాన్ని ఇది ఈ పద్ధతిలో మన ద్వారే గుర్తించబడుతుంది కాబట్టి మన ద్వారా గుర్తించబడ్డ ప్రపంచం మనం దానికి బానిసై మనం బతుకుతున్నాము అని ఎవరమైతే మనం గుర్తించి ఆ గుర్తించబడ్డ వస్తువే నేను కానీ గుర్తింపబడింది కాదు అని గుర్తింపబడ్డ కాడకు నిలబడగలిగితే, ఆ నిలబడ్డ కాడ నుంచి కానీ మనం చూడగలిగితే ఆ స్థానంలోనే అక్కడ ఆత్మస్థానం అనేది జీవస్థానం అనేది మనకు గోచరించడం అనేది జరుగుద్ది. అప్పుడు నేను ఈ శరీరాన్ని కాదు, ఈ గుర్తించేది కాదు, నేను నేను గుర్తించేదానికంటే ముందుండ కనీసం నిరాకార స్వరూపమైన జ్ఞానాన్ని నేను అని ఎవరైతే అటువంటి స్థితిలో నిలబడగలుగుతారో వారే ఇక్కడ జ్ఞాన ప్రకాశం అనేది వాళ్ళకి తయారవటం జరుగుద్ది. అటువంటి జ్ఞాన ప్రకాశం ఎవరికైతే తయారవుద్దో ఈ అజ్ఞానం అనే గ్రంథి, అజ్ఞానం అనే చీకటి తొలగిపోవడం అనేది జరుగుద్ది. వాళ్ళకే ఇక్కడ ఈ కర్మ బంధం కూడా తొలగిపోవటం జరుగుద్ది అని మనకి ఈ విధంగా మన భాగవత రత్నాకరం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఓం తత్సత్.